Venu Swamy సెలబ్రిటీలకు సంబంధించి వివాదాస్పద జ్యోతిషం చెప్పే Venu Swamy ఏం చెప్పినా సంచలనమే. 2020 నుండి ఆయనకు ఎక్కువ పేరొచ్చింది. కరోనా సమయంలో సెలబ్రిటీ జ్యోతిష్యుడిగా పేరు తెచ్చుకున్నారు. అయితే సమంత, నాగచైతన్యల గురించి జోస్యం చెప్పి అందరినీ షాక్కి గురి చేశారు. జాతకరీత్యా విడిపోతారని చెప్పారు. పెళ్లైన 4 ఏళ్లకే సమంత, చైతన్య విడిపోవడంతో Venu Swamy చెప్పింది నిజమైంది. దీంతో చాలా మంది ఆయన్ని సంప్రదించడం స్టార్ట్ చేశారు. రష్మిక నుండి అషురెడ్డి వరకు చాలా మంది హీరోయిన్లు ఆయనతో రాజశ్యామల యాగం చేయించుకుని స్టార్ స్టేటస్ సంపాదించుకున్నారు. Venu Swamy చేసిన కామెంట్స్ విమర్శలకు దారితీశాయి. ముఖ్యంగా ప్రభాస్ సినిమా కెరియర్ నుంచి రాజకీయ అంశాల వరకు Venu Swamy చేసిన కామెంట్స్ బూమరాంగ్ అయ్యాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జగన్ మళ్లీ గెలుస్తారని, కూటమికి ఓటమి తప్పదని ఆయన చెప్పడంతో నెటిజన్లు ఆయన్ని టార్గెట్ చేశారు. తర్వాత ఆయన జ్యోతిష్యం చెప్పను అని బహిరంగంగా ప్రకటించారు. అయితే 2025 ఉగాది సందర్భంగా మళ్లీ పంచాంగం చెప్పడం స్టార్ట్ చేశారు. ఆయన చెప్పిన మాటల్ని చాలా మంది పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఆయన చెప్పిన విషయాలు నిజమయ్యాయని, ఆయన కంటే గొప్ప జ్యోతిష్కుడు మరొకరు లేరు అని మళ్లీ ఆయనకు ఆయనే ప్రమోషన్ స్టార్ట్ చేశారు. అహ్మదాబాద్ లో జరిగిన విమాన ప్రమాదం భారతదేశాన్నే కాదు యావత్ ప్రపంచాన్ని కలిచివేసింది. 242 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్న విమానం ఒక మెడికల్ కాలేజ్ పైన కుప్పకూలింది. గాల్లోకి ఎగురుతున్న విమానం 865 అడుగుల ఎత్తులో పేలిపోయింది. విమానంలో 80 టన్నుల ఇంధనం ఉండడంతో మంటలు భారీగా ఎగిసిపడ్డాయి. అయితే ఈ ప్రమాదంలో 241 మంది అక్కడికక్కడే మరణించారు. అయితే ఈ ఘటన Venu Swamy ముందే ఊహించారు. ఉగాది పంచాంగ శ్రవణంలో విమాన ప్రమాదాలు జరుగుతాయని చెప్పారు. ఉగాది పంచాంగంలో వేణు మాట్లాడుతూ 2025 సంవత్సరంలో విమాన ప్రమాదాలు, పడవ ప్రమాదాలు, రైలు ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అగ్ని ప్రమాదాలు కూడా సంభవించవచ్చు అన్నారు. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే Venu Swamy చెప్పింది నిజమవుతోంది. దీన్ని బట్టి చూస్తే ఇంతకంటే గొప్ప జ్యోతిష్కుడు మన భారతదేశంలో మరొకరు లేరు అని ఇప్పుడు ఆయన అనేక ఛానల్స్ లో మాట్లాడిన వీడియోస్ ని ఆయనే సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. మొత్తానికైతే Venu Swamy చెప్పిన జ్యోతిష్యం నిజం కావడంతో ఆయన గురించి సోషల్ మీడియాలో చర్చ అయితే నడుస్తోంది.